Welcome to back Siddipet Vicky vlogs. ఇలా వచ్చేది మనం ఎటు అవుతున్నాం అంటే బెజ్జంకి జాతర. బెజ్జంకి జాతర ఎక్కడంటే మా కరీంనగర్ ద్వారా మన బెజ్జంకి మండ
వచ్చాడయ్యో స్వామి నింగి.
వీళ్ళు తెలుసా ఒకసారి వచ్చిన మన జంట మూడు జంటలు వీడు మా నిఖిల్ బెజ్జంకి ఇంకా మనం మనైతే మొత్తం అయితే అవుతున్నాం. మనైతే అందరం ఇలా బెజ్జంకి జాతర ఒక రోజు మీకు మొత్తం చూపిస్తాం. మరి రెండు రోజులు అయితే జాతర ఎప్పుడున్నాయా?
రెండు రోజులు అవుతుంది.
రెండు రోజులు నాలుగు రోజులు అవుతాయి మొత్తం.
నిన్న నైట్ మిస్ అయినాం, ఇలా నైట్ మాత్రం వినేదే లేదు, తగ్గేదే లేదు,
నేను నైట్ బండ్లు అనేది బండ్లు గుడి చుట్టూ నింపినాం. ఇలా మొత్తం ఇలా రాత్రి మొత్తం
అవునా?
బొబ్బర్ కూడా అది నా డైలాగు నోట్ చేసుకుని అందరూ స్క్రీన్ షాట్ తీసుకొని రా మొత్తం అయితే మీకైతే పోతాం.
ఇచ్చి పడేద్దాం.
అక్కడికి ఏనాడుతుంది మీకు అంతా ఊపిస్తాం. నాకు అయితే రైట్ స్టార్ట్ అవుతుంది. ఇగో మొత్తం అయితే మన వాళ్ళు అందరూ రైట్ అందరూ అయితే రెడీ అయ్యారు. మొత్తం నాకు కొంచెం బొంగేందాలు నోరు వీళ్ళు కొంచెం మన బోండాలు ఉన్నాయి. అట్లనే మన బెజ్జంకి జాతర ఇట్లా ఇక మొత్తం అయితే పోతున్నాం. బోండాలు పొద్దున ఇష్టం బోండా మనం అని డబల్ మీనింగ్ మాట్లాడుతున్నాం మనం. ఇప్పటి నుంచి అయితే మన కొంచెం మంచి మంచి అయితే వస్తాయి వీడియోలు. మన వరంగల్ వీడియో కూడా ఒక వన్ సెవెన్ డేస్ బ్యాక్ అయితే తీసిన ఆ వరంగల్ వీడియో కూడా వస్తాయి, త్వరలో వస్తాయి మేము ముందరికి. ఎడిటింగ్ అయితే కొంచెం మేలే కష్టమవుతుంది ఎడిటింగ్ అయితే. రైట్ మొత్తం అయితే పోదాం. మొత్తం అయితే మూడు బండ్లు మూడు బండ్లు అంటే మొత్తం ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు పోతున్నాం మేమైతే. రైట్ ఫ్రెండ్స్ మొత్తం మీకైతే అక్కడైతే డైరెక్ట్ చూపిస్తాం మీకైతే. రైట్ ఇదైతే మన ఒక బండి, ఇది ఒకటి, ఇది మా శంకర్ బ్రో. మా శంకర్ బ్రో అప్పుడప్పుడు వీడియో అయితే వస్తారు ఇప్పటి నుంచి అయితే. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇగో మన బాబు నిఖిల్, ఇగో ఇది ఒకటి యాక్ట్ ఒకటి
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మన కటింగ్ బాయ్ మొత్తం బెజ్జంకి ఇది ఒకటి. ఇగో మనకు తెలిసి ఆ గుట్కా సాలే,
Only once.
ఇగో మొత్తం ఈ గుట్కా సాలే.
ఇప్పుడు బెజ్జింగ్
ఇంకా మనైతే మొత్తం అయితే వచ్చేసినాం. ఇక్కడైతే మన నిఖిల్ ఇంకా ఇగో అఖిల్ మొత్తం అయితే వచ్చినాం. బండిలో మన బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసినాం.
మాకు మాస్ కావాలంటే అవలా నీకు.
ఇక వారంగా చేస్తాం. ఖాళీ పోరా పోరా చిట్టుబాయ్ బోల్తే ఖాళీ.
let's go. ఇందులో బంద్
మా శంకు బ్రో ఇగో మనోడైతే నిఖిల్ ఆడు అఖిల్ అరవింద్ ఆడు ఇట్లా బాబు వీళ్ళందరూ కొబ్బరికాయలు ఉన్నారు.
కొబ్బరికాయలు తీసుకున్నాం గాయస్.
కానీ నీ శంకరాన్ని మేమైతే మొత్తంగా అయితే మటన్ చికెన్ మొత్తం ఖాళీ ఇట్లా అయినాం. ఇలా మొత్తం వీళ్ళు కొబ్బరికాయలు ఉన్నారు. మొక్క జిడ్డు మొక్కలు అసలు ఊపియాలి, జిడ్డు మొక్క ఊపి ఒకసారి ఏ జోషులున్నాయి
గాయస్ ఏం లేదు గాయస్, ఫస్ట్ గుడికి పోయి దర్శనం చేసుకున్నాక మాట్లాడు.
మొత్తం చిల్లర చిల్లర మొత్తంగా అయితే వచ్చేసినాం. మనైతే గుళ్ళకి పోతున్నాం మొత్తానికి అయితే.
దోస్తరదిన్ అందమా దోస్తి కట్టుకుందమా.
అయితే బెజ్జంకి మండలం కరీంనగర్ డిస్టిక్ కిందకి వస్తుంది ఇది. ఇక్కడ నరసింహస్వామి వెలిసిండు, నరసింహస్వామి టెంపుల్ అన్నట్టు. ఇక్కడ పెద్ద బండ ఉంటే బండ మీద నీరు చేస్తారు. ఇంకా ప్రతి సంవత్సరం జరుగుతాయి, ఏప్రిల్ సమ్మర్లో జరుగుతాయి ఈ జాతర అనేది. బండ్లు నింపుతారు, రథం ఉంటే రథం కూడా తిరుగుతాయి. ఇక నిద్ర కూడా వేస్తారు అందరూ. వీళ్ళు మనమైతే వాళ్ళు వచ్చే వరకు అయితే ఫ్రీ అవుతామని అయితే మన ఇక్కడ ఇగో బండ మీద అయితే అనుకున్నాం మనం. ఓ మేము ప్రసన్న గారు, ఓ మా శంకర్ అన్న, మేమైతే మొత్తం ఏమైనా అంటే మటన్ కొంచెం కళ్ళు ఇల్లు కొంచెం డ్రింక్ చేసినాం, కళ్ళు ఇట్లా అయినాం. ఇక మటన్ ఇట్లా తిన్నామంటే ఇక నరసింహస్వామి కాబట్టి మేము లోపలికి పోలే, మా వాళ్ళు పోయేళ్ళు. గుట్ట మీద అనుకుందాని అయితే అనుకున్నాం. రైట్, మేమైతే అక్కడ బండ మీద అనుకున్నాం, నేను ప్రసిందర్ శంకర్ అన్న. వీళ్ళైతే బయటకు వచ్చేసి ఇక మొత్తంగా అయితే రెండు గ్యాంగ్లు అయింది, వాళ్ళ ఒక గ్యాంగ్, మా ఒక గ్యాంగ్. వీళ్ళే ఇక వీళ్ళే ఇక వీడియోలు ఇచ్చిన వీడియో. ఇక్కడైతే వచ్చేసి రథం అయితే అంటాడు. ఇది పొద్దున మబ్బులైతే స్టార్ట్ చేస్తారు. గురు చుట్టూ మొత్తం బండ చుట్టూ మొత్తం దింపుతారు.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా.
ఆ మార్నింగ్ టైం అయితే చాలా పబ్లిక్ అయితే ఉంటారు ఇక్కడైతే. గుడి చుట్టూ మొత్తం రథం తిరుగుతుంది కాబట్టి ఇక్కడ అందరైతే రథంతో పాటు గుడి చుట్టూ తిరుగుతారు. ఇక్కడ కట్టలు కూడా పెడతారు. గుడి చుట్టూ మొత్తం తినడతారు, గుడి ముందట పెడతారు. ఇక్కడ మీకు ఎక్కడ భక్తులకి ఇట్లా స్టాండ్ పెడతారు. ఈ స్టాండ్ ఎక్కడ ముక్కి ముక్కి కొబ్బరికాయలు కొట్టుతారు. ఇక్కడైతే వీళ్ళైతే నిర్వహిస్తారు.